పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. రాజకీయాలు పదవుల కోసం కాదు, ప్రజలకు మేలు చేయడం కోసం. రాజకీయాలు అనేది ఒక ప్యాషన్, కానీ ఈనాడు రాజకీయాలు అనేది ఒక ముఠాకోరు తగాదల్లాగా, ఒక ఆధిపత్య పోరులాగా, వందల వేలు కోట్లు సంపాదించుకునే ఒక కర్మాగారంలాగా ఈనాడు కూటమి ప్రభుత్వం.
ఇవాళ నాకు గుంటూరు జిల్లా మైనార్టీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా అనౌన్స్మెంట్ చే ఇవాళ గుంటూరు జిల్లా మైనార్టీ అధ్యక్షులుగా నాకు ఈ అవకాశం కలిగించిన షర్మిలా రెడ్డి గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు చిల్కా విజయ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఈ ముఖ్య కార్యక్రమానికి వచ్చినందుకు పత్రికా మిత్రులకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నేను ఇవాళ వక్ఫ్ బోర్డు గురించి ఒకే మాట చెప్పగలుగుతాను. కాంగ్రెస్ పార్టీ మైనార్టీల విషయంలో ఎప్పటి నుంచి కూడా ఒకే స్టాండింగ్ ఉంది. వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ.